డాక్టర్లు ప్రాణాలు పోస్తారు, కానీ చదువుకున్న వాళ్లే ఉగ్రవాదులుగా మారితే? మన దేశంలో సరిగ్గా అదే జరిగింది. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS ఒక అత్యంత భయంకరమైన ఉగ్రకుట్రను భగ్నం చేసింది. హైదరాబాద్కు చెందిన ఒక ముస్లిం డాక్టర్ మన దేశంలోనే అత్యంత ప్రమాదకరమైన బయోటెర్రర్ దాడికి ప్లాన్ చేశాడు. ఈ కుట్ర వెనక ఉన్న నిజాలు తెలిస్తే మీ గుండెలు జలదరిస్తాయి. కొన్ని రోజుల క్రితం గుజరాత్ ATS అధికారులు అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ అనే ఒక డాక్టర్ను అరెస్టు చేశారు. అతనితో పాటు మరో ఇద్దరు ఆజాద్ సులేమాన్ షేక్ మరియు మహమ్మద్ సోహిల్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్లు ప్లాన్ చేస్తున్నది మామూలు బాంబు దాడులు కాదు. రైసిన్ అనే అత్యంత ప్రమాదకరమైన విషపదార్థంతో మన దేశంలో సామూహిక హత్యలకు పాల్పడాలని చూశారు. అసలు ఈ రైసిన్ అంటే ఏంటో తెలుసా? ఇది ఆముదం గింజల నుండి తీసే ఒక భయంకరమైన విషం. దీనికి విరుగుడు లేదు. ఒక ఉప్పు రవ్వంత మోతాదు చాలు మనిషి ప్రాణం తీయడానికి. ఇది శరీరంలోకి వెళితే అవయవాలన్నీ ఒక్కొక్కటిగా పనిచేయడం ఆగిపోయి 36 నుండి 72 గంటల్లోపు మనిషి చనిపోతాడు. అందుకే దీన్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రసాయన ఆయుధాల జాబితాలో చేర్చారు. ఇప్పుడు అలాంటి భయంకరమైన విషాన్ని డాక్టర్ మొహియుద్దీన్ హైదరాబాద్లోని తన ఇంట్లోనే ఒక చిన్న ల్యాబ్ పెట్టి తయారు చేయడానికి ప్రయత్నించాడు. ATS అధికారులు అతని ఇంట్లో సోదాలు చేసినప్పుడు వాళ్లకు ఆముదం గింజల నుండి నూనె తీసే యంత్రం, ప్రమాదకరమైన రసాయనాలు మరియు విషాన్ని తయారు చేయడానికి వాడే అనేక పరికరాలు దొరికాయి. ఈ డాక్టర్ చైనాలో వైద్య విద్యను అభ్యసించాడు. కానీ తన తెలివితేటలను ప్రజల ప్రాణాలు కాపాడటానికి బదులు తీయడానికి ఉపయోగించాడు. పాకిస్తాన్కు చెందిన ISIS KP handler Abu Khadija అనే వ్యక్తి ఆన్లైన్ చాట్ ద్వారా ఈ డాక్టర్కు రైసిన్ విషాన్ని ఎలా తయారు చేయాలో నేర్పించాడు. పాకిస్తాన్ నుండి డ్రోన్ల ద్వారా ఆయుధాలు కూడా సరఫరా అయ్యాయి. వీరి టార్గెట్ లిస్ట్ చూస్తే మనకు షాక్ తగులుతుంది. లక్నోలోని RSS కార్యాలయం, ఢిల్లీ మరియు అహ్మదాబాద్లోని రద్దీగా ఉండే మార్కెట్లపై వీళ్లు రెక్కీ నిర్వహించారు. అంతేకాదు, ఎప్పుడూ రద్దీగా ఉండే కొన్ని హిందూ మందిరాల్లో భక్తులు తినే ప్రసాదంలో ఈ రైసిన్ విషాన్ని కలపాలన్నది వీళ్ల ప్లాన్. అంటే వీళ్ల ప్లాన్ సక్సెస్ అయి ఉంటే ఎంతమంది అమాయక ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోయేవో ఒక్కసారి ఊహించుకోండి. ఇదంతా విన్న తర్వాత మనం రోజూ భయపడుతూ బ్రతకాలా అనే ప్రశ్న రావడం సహజం. దానికి సమాధానం భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రైసిన్ను ఒక నగరంపై గాలిలో చల్లి వేలాది మందిని చంపే ఆయుధంగా మార్చడం చాలా కష్టం. దానికి అత్యాధునిక ల్యాబ్లు, ఎంతో నైపుణ్యం కావాలి. అది ఉగ్రవాదులకు అంత సులభం కాదు. అసలైన ప్రమాదం లోన్ వుల్ఫ్ దాడుల నుండే ఉంది. అంటే ఆహారంలో, నీటిలో కలపడం లేదా ఇంజెక్షన్ ద్వారా దాడి చేయడం. కానీ ఇక్కడే మన భద్రతా దళాల పాత్ర కీలకం. వాళ్లు ఇలాంటి కుట్రలను కనిపెట్టడానికే నిరంతరం పనిచేస్తుంటారు. గుజరాత్లో ఆ డాక్టర్ పట్టుబడటమే దీనికి నిదర్శనం. ప్రమాదం జరక్క ముందే వాళ్లు దాన్ని ఆపగలిగారు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మన భద్రతా దళాలు మనల్ని కాపాడటానికి నిరంతరం పనిచేస్తున్నాయి. వాళ్ల అప్రమత్తత వల్లే మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. మనం చేయాల్సిందల్లా భయపడటం కాదు, మన చుట్టూ అనుమానాస్పదంగా ఏమైనా జరిగితే అధికారులకు సమాచారం అందించి వారికి సహకరించడమే. ఈ విషయంపై మీకేమనిపిస్తోంది? మన భద్రతా దళాల సేవలను మీరు కూడా అభినందిస్తే కింద కామెంట్స్లో గర్వంగా జై హింద్ అని రాయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని అందరికీ షేర్ చేసి భయాన్ని కాదు, అవగాహనను పెంచండి. జై హింద్.